అది
pawan kalyan నెక్స్ట్ ఏపీలో ఎమ్మెల్యే అవుతారంటారా?
ఆ, ఆ, అవ్వచ్చు, ఈసారి ఛాన్స్ ఉంది.
జనసేనకి ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉందండి సార్?
ఆ, నా ఒపీనియన్ అయితే ఆ, వాళ్ళకి ట్వంటీ ప్లస్ ఉన్నాయి కదా, fifty plus fifty percentage of seats వస్తారు.
ఇరవైకి twenty one
ఇప్పుడు ఓవరాల్గా నూట డెబ్బై సీట్లు ఎన్ని సీట్లు వైసీపీ వస్తుందని మీరు
గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది అనుకుంటున్నాను.
గవర్నమెంట్ ఫామ్ చేసి?
అన్న, jagan పరిపాలన ఎట్లా అనిపిస్తుంది నీకు?
నాకు ఒక్కటే అండి, jagan పరిపాలనలో నచ్చింది అని అంటే ఎడ్యుకేషన్ ఒకటి బాగా నచ్చింది. స్కూల్స్ రీఫ్రేమ్ చేశారు కదా, అది బాగా నచ్చింది. ఆ తర్వాత మెడికల్ గవర్నమెంట్ హాస్పిటల్స్ ఇంప్రూవ్మెంట్ అయితే బాగుంది. అది
ఇప్పుడు ఉండవల్లి శ్రీదేవి గారికి సీట్ ఇవ్వలేదు కదా, దాని గురించి మీరేమంటారు?
ఆ, ఆమె గురించి నాకు ఐడియా లేదండి అంతగా.
రోజా మీద మీ అభిప్రాయం ఏంది ఇంతకీ?
She's okay, dynamic. Okay, lady lady పొలిటికల్లో తను డైనమిక్గా ఉంటారు.
కాదన్న, లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో
అది
అన్న, లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఏపీ పాలిటిక్స్లో మీకు అసలు రాజకీయం ఎందుకు అసలు jagan దగ్గర ఏం నచ్చింది మీకు యాక్చువల్లీ?
నేను ఒకటే చెప్తున్నాను కదండి, స్కూల్స్ బాగా నచ్చిందండి. నేను లాస్ట్ ఇయర్ వరకు ఒక టూ థౌజండ్ ట్వంటీ వన్ వరకు సెవెన్ ఇయర్స్ ఆఫ్రికన్ కాంటినెంట్లో వర్క్ చేసి వచ్చాను యాజ్ ఏ అసిస్టెంట్ ప్రొఫెసర్గా గవర్నమెంట్ యూనివర్సిటీలో. అక్కడ అది పూర్ కంట్రీ, బట్ వాళ్ళ ఎడ్యుకేషన్ పాలసీ చూస్తే ఎలా అంటే there is no private organizations, only government colleges, government schools and government hospitals. అది చూసిన తర్వాత ఏమనిపిస్తుంది, ఇవి రెండు ఫ్రీగా ఉంటే ఆటోమేటిక్గా ఎక్కడైనా డెవలప్మెంట్ ఉంటుంది.
మీరు ఆఫ్రికన్ కంట్రీ నుంచి వచ్చారు, సౌత్ ఆఫ్రికా నుంచి వచ్చారు.
ఇథియోపియాలో, సౌత్ ఆఫ్రికా సౌత్ ఆఫ్రికా కాదు, ఈస్టర్న్ ఆఫ్రికన్ కంట్రీ.
అక్కడ మూడు రాజధానులు ఉన్న పెట్టారు కదా, అదే అదే అది బాగుంది.
సౌత్ ఆఫ్రికా
బా మూడు మూడు ప్రాంతాల్లో డెవలప్ అయినాయి అంటారు అక్కడ.
లేదు, నాకు సౌత్ ఆఫ్రికా గురించి పెద్దగా నేను కేప్ టౌన్ అవి ఉన్నాయి కానీ బట్ దాని గురించి కాదు, నేను అక్కడ కాదు వర్క్ చేసింది, ఈస్టర్న్ ఆఫ్రికాలో. యా
కాదన్న, పది లక్షలకు పైగా అప్పు చేశారన్నారు, పది లక్షల కోట్లు, అది ఎంతవరకు కరెక్ట్ అంటారు మీరు?
యా అది ఏది ఫిగర్ గురించి నాకు ఐడియా లేదు, పది లక్షల కోట్లు అవి ఇవన్నీ.
ఆ,
బట్ ఆటోమేటిక్గా ఇండియా వైడ్ వరల్డ్ బ్యాంక్ నుంచి చాలా వరకు అప్పు ఉంది మనకి, అది ఆల్ ఓవర్ ఇండియా ఉంది.
కాదా
బట్ అన్ని స్టేట్స్కి ఇది కరోనా టైంలో బాగా ఇంకా అయి ఉంటుంది అది, దానివల్ల అది
కాదన్న, ప్రజలకు ఇప్పుడు ఫ్రీగా డబ్బులు ఇవ్వడం ద్వారా సోమరితనం ఎక్కువ అవుతుంది, పని సరిగ్గా ఎవరు చేయట్లేదు అంటున్నారు కొందరు.
అంటే పర్సంటేజ్ యాక్చువల్గా దీనిలో అయితే నేను కొంచెం డిఫర్ చేస్తాను ఈ విషయంలో అయితే. ఎందుకంటే అన్నీ ఫ్రీగా ఇవ్వడం అనేది ఎక్కడ కూడా మంచిది కాదు. కొంత పర్సంటేజ్ ఎవరైతే ఆ పవర్టీ లైన్ బిలో ఉంటారో వాళ్ళకి ఈ బెనిఫిట్స్ ఉంటే బాగుంటుంది. ప్రతి ఒక్కరికి బెనిఫిట్ ఉంటే నో యూజ్. ఇప్పుడు చాలామంది ఎమ్మెల్యేలు ఎంపీలు.